హాయ్ అందరికీ, మార్నింగ్ టైం కళ్ళుకొచ్చిరా. మళ్ళీ పోతురు, కళ్ళు అయిపోతురు. ఒక బాటిల్ ఏమో ఉంది, లొట్టి మనకు కనపడుతుంది. మన తాటి చెట్ల కాడనే ఉన్నా. మార్నింగ్ మనం వచ్చామంటే మినిమం ఉంటుంది. మన తాటి చెట్ల కాడికి వస్తే కళ్ళు తాగితే ఒకసారి మరి తాగినాక మర్చిపోరు, అట్లా ఉంటుంది మన కళ్ళు. ఈ రెండు చెట్లు మెయిన్ మనకు సూపర్ ఉంటుంది కళ్ళు. వాళ్ళని తాగాలంటే ధర్మాపురం వచ్చేది. ఇక్కడనే చుట్టూ గుట్ట, మనకి ఇక్కడ లొకేషన్ కూడా సూపర్ ఉంటుంది. ఇక్కడ మన కళ్ళడ్డ కూర్చుంటారు, ఇక్కడ కూర్చుంటారు. సూపర్ ఉంటుంది లొకేషన్. చుట్టూ పొలాలు, మధ్యలో చెట్లు, చూస్తానికి కూడా బాగుంటుంది లొకేషన్. మీరు కూడా ఎప్పుడైనా తాగాలంటే ధర్మాపురం వచ్చారు. అంటే ఇదే జనగాం దగ్గర దేవరుప్పుల మండలం, మనకు వచ్చేసి ధర్మాపురం గ్రామం. మనం వచ్చేయాలంటే ఇటు వచ్చేది. సూపర్ ఉంటుంది లొకేషన్ కూర్చోడానికి. చుట్టూ పక్క దూరంగా తన్ను ఉంటుంది, లొకేషన్ బాగుంటుంది. వాళ్ళని తాగాలంటే వచ్చేది. ఇక్కడ చెట్లు, చెట్టు కన్నా ఒడిసి కళ్ళు ఎమ్మటే కూర్చొని తాగొచ్చు. చూడండి, మొత్తం మన అడ్డ అంటే మినిమం ఉండాలి దేనికన్నా కూర్చుంటానికి సెట్టింగ్ అట్లా సెట్ చేస్తాం మనం మినిమం, లేకపోతే ఎట్లుంటుంది. ఇప్పుడు మన వాళ్ళకి ఇంకో ఇద్దరు కావాలట కళ్ళు కోస్తారు. ఇంకో ఇది బాటిల్, ఇంకో బాటిల్ వస్తుంది, వద్దాం చూద్దాం వీళ్ళు ఏమంటారు. వీళ్ళు మన చెట్టు వాళ్ళే. కళ్ళు కావాలని ఇప్పుడే ఫోన్ చేసిండు, వస్తున్నా. ఓం నమ శివాయ. అందరి హలో, అందరు ఇటు చూడండి, మనం కళ్ళు తాగుతున్నాం అయినా కూర్చుని ఇప్పుడే. చెట్లు మాయి, ఇక దాంది కళ్ళు. రేపు యూట్యూబ్లో కనపడుతుంది చూసుకో, నిజం వస్తావు యూట్యూబ్. అందరికీ కళ్ళు అయితే అమ్మినా మన బాటిల్ చూడండి. ఇంకో తాళ్ళు ఉన్నాయి, ఎక్కాల్సిన తాళ్ళు అయితే ఉన్నాయి. అయితే ఇంక ఉన్నాయి కానీ కళ్ళు సాయంత్రం అమ్ముదాం. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇంటికి ఇంకా 4-5 తాళ్ళు ఉన్నాయి, ఎక్కువనైతే ఇంటికైతే వెళ్దాం. ఓకే అండి, చూపిస్తా. ఇలా తాటి గిట్ట ఏమైనా వచ్చి ఉంటే వీడియో అయితే చూపిస్తా. ఇంకా మనం ఇంకా స్టార్టింగ్ ఇంకా మస్తు ఉన్నాయి, ఇంకా వీడియో తీస్తున్నా రన్నింగ్లో. చూద్దాం ఎట్లుంటుంది మా సిచ్యువేషన్ ఇలా.
ఇది మాది, ఇది పాలు బర్రె, ఇది పాలిచ్చే బర్రె.
ఏ అవే ఒక 2 నిమిషాలు కళ్ళు పోతా ఒక నిమిషం.
ఇది ఈ తెల్ల అన్నట్టు.
అయ్యి కత్తి పట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, మా నల్ల బర్రె ఇప్పుడే ఏంటుంది.
నల్లబరి నల్లబరి నల్లబరి.
ఫ్రెండ్స్, ఈరోజు తాటి వనంలో మనిషికి తగ్గట్టు
గంజాయి మొక్క పోయి
రేఖ
మనిషికి తగ్గట్టు
పోయి
మనిషి దగ్గర రేఖ.
వీడిని మనిషి అంటారా లేకుంటే
ఆపా ఓ
ఓహో చాలా అప్పుడే తాగరా, ఏమైనా తాగు.
అది జర్రా
ఓ నీకు చెర్రులు బయట చెర్రు ఇంకేట.
వావ్
వావ్, రేఖ ఎంత పెద్ద గుర్తుకున్నాడు.
బఠానీలే గౌడు.
ఆ కత్తి అవుతుంది కానీ.
మాపడదాం.
మళ్ళీ వచ్చినాం. మా పొద్దు చెట్టు పైన ఇప్పుడు కళ్ళు సార్లు లొట్టి తీసుకున్నది చూడండి. ఎంత అయితే చూపిస్తా ఇప్పుడు కళ్ళు పై వద్ద ఏర్పడతాయి. 3 లొట్లు ఉన్నాయి కదా, ఒక లొట్టు అయితే కళ్ళు అయితే లేకపోతుంది కర్రీ. ఈ రెండు అయితే అవుతున్నాయి. చూద్దాం కళ్ళు ఎంత అవుతుంది ఇప్పుడు. చెట్టు పై చెప్తున్నా. పొద్దు చెట్టు పైన నా చూడండి చెట్టు పైకి ఇప్పుడు వచ్చిన కళ్ళు చూడండి ఎట్లుందో. నురుగు బట్టి ఇట్లుండాలి కళ్ళు. సూపర్ తెల్లగా ఉంది. ఇంకో గొడవ అటు ఉంది చూడండి, ఇట్లా ఉండాలి తెల్లగా ఉడుతుంది చెట్టు. మళ్ళా మధ్యాహ్నం కల్లు అయితే ఉడిచిన కనపడుతుందా మీకు? చూడండి, మధ్యాహ్నం కల్లు అయితే ఉడిసి అయితే అయిపోయింది. తీసుకుపోతున్నా ఇక, తీసుకుపోయి ఇక సేల్కి పెట్టాలి, అమ్మాలి ఇక తీసుకుపోయి. చెట్టు ఎక్కి దిగుతారు, సుక్క కనపడుతుంది. పొద్దున చెట్టు ఎక్కుతారు ఇక. దాని ఉన్న ఉంటుంది చెట్టు, అందుకే మనకు సుక్క కనపడుతుంది. ఏం చేయలేము ఇక, ఎక్కాలి ఇక కల్లు కోసం. ఓకే అండి, నెక్స్ట్ చెట్టు కాడ పోయి చూపిస్తా.